ప్రవాసీ భారతీయ దివాస్. ప్రవాసీ భారతీయ దివాస్ యొక్క ప్రాధాన్యత భారతదేశం మరియు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రవాస భారతీయుల మధ్య సంబంధాన్ని బలపరచడంలో ఉంది. ప్రవాసీ భారతీయ దివాస్ని ప్రతి సంవత్సరం జనవరి 9న జరుపుకుంటారు. ఈ తేదీని ప్రత్యేకంగా గుర్తించడానికి ప్రధాన కారణం 1915 జనవరి 9న మహాత్మా గాంధీ దక్షిణాఫ్రికా నుండి భారతదేశానికి తిరిగి వచ్చి స్వాతంత్ర్య పోరాటంలో కీలక పాత్ర పోషించడం. భారతీయుల కృషి గుర్తింపు. ప్రపంచంలో వివిధ దేశాల్లో నివసిస్తున్న ప్రవాస భారతీయుల ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక రంగాల్లో పొందిన విజయాలను మరియు వారు మన దేశానికి అందించిన సేవలను గుర్తించడం. భారతదేశ అభివృద్ధికి సహకారం. ప్రవాస భారతీయుల నుంచి మేధస్సు, పెట్టుబడి, సాంకేతికత మరియు శక్తిని భారతదేశ అభివృద్ధికి ఉపయోగించుకోవడం. ప్రపంచ భారతీయుల ఏకత. ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులకు ఒక వేదికను కల్పించడం, వారి మధ్య అనుసంధానం పెంచడం. విదేశీ పెట్టుబడులు. ప్రవాస భారతీయులు భారతదేశంలో పెట్టుబడులు పెట్టేలా ప్రోత్సహించడం. భారతీయ సంస్కృతి ప్రచారం. విదేశాల్లో భారతీయ సంస్కృతి, సాంప్రదాయాలు, భాషలు మరియు సంపదను పటిష్టంగా నిలిపే ప్రయత్నాలు. కార్యక్రమాలు. మాతృభూమికి తిరిగి వచ్చిన ప్రవాస భారతీయులు అందించిన సేవలను గుర్తించి వారికి పురస్కారాలు ఇవ్వడం. ఆర్థిక సహకారం, వాణిజ్య సంబంధాలు మరియు సాంకేతికత మార్పిడి గురించి చర్చించడానికి సదస్సులు మరియు సమావేశాలు జరపడం. ప్రాధాన్యత గల పురస్కారం. ఈ సందర్భంగా ప్రవాసీ భారతీయ సమ్మాన్ అవార్డ్స్ అనే పురస్కారాలని ప్రవాస భారతీయులు దేశానికి అందించిన విశేష సేవకులకు గాను ప్రదానం చేస్తారు. భావన: భారతీయ సంస్కృతిని, ఆత్మగౌరవాన్ని మరియు ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయుల భాగస్వామ్యాన్ని ప్రోత్సహించడంలో ప్రవాసీ భారతీయ దివాస్ కీలకంగా నిలుస్తుంది.